జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు వచ్చిన కారణం చేత ఏ పార్టీకి వాళ్ళు విపరీతంగా ప్రచారం జోరుగా సాగిస్తున్నటువంటి నేపథ్యం, ఈ ప్రచారంలో భాగంగా ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారు అని అంటే మీరేం చెప్తారు?
ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక రావడం, maganti gopinath గారు అకాల మరణం చెందడం వల్ల మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి మా kcr గారు maganti sunitha గారికి టికెట్ ఇచ్చి ఆమెను బరిలో నిలపడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడ 25 రోజుల నుంచి ప్రచారం కొనసాగిస్తున్నాం. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప ముట్టుకున్నా వాళ్ళు మేము బీఆర్ఎస్కు మాత్రమే ఓటేస్తాము, kcr గారు మమ్మల్ని ఒక కన్న తండ్రిలా చూసుకున్నారు, kcr గారు ఇంటింటికి అన్ని విధాల షాదీ ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, రెండు ప్రతి ఒక్క పని కూడా ఈరోజు ముస్లిం మైనారిటీలు అయితే ఏకంగా kcr గారికి వాళ్ళ గుండెల్లో గుడి కట్టుకుని ఉన్నారు.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు మీరు దాదాపుగా 20-25 రోజుల సంది ప్రచారంలో ఇంటింటికి తిరుగుతున్నటువంటి నేపథ్యం, అయితే ఇక్కడ మీరు వెళ్ళి కలిసినప్పుడు మీరు ఏం చెప్తే మీ వైపు తిప్పుకుంటున్నారు ప్రజల్ని?
మేము ఉన్న అభివృద్ధి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే గత 10 ఏళ్లలో ఇక్కడ ఈ మన మాగంటి జూబ్లీ హిల్స్లో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదు అని అన్నారు. మా ktr గారు, మా working president, BRS working president గారు వెరీ క్లియర్గా 5,600 కోట్ల రూపాయల పని జరిగింది అనే అభివృద్ధి కూడా అది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలిసిన విషయమే. అది క్లియర్గా అది చూపించడం జరిగింది. ఇక్కడ దాదాపు ఇన్ని రోజుల నుంచి మరి కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఉన్న డ్రైనేజీలు కానీ సమస్య కానీ, రోడ్డు సమస్యలు కానీ, కాలువలు, ఇక్కడ ఉన్న నీటి సమస్య కానీ, చెత్త సమస్య కానీ ఏది కూడా కనిపించట్లేదు. ఇప్పుడు ప్రతి మినిస్టర్లు ఇక్కడికి వచ్చి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇన్ని రోజులు మీరు ఏం చేసినారని మేము అడుగుతూ ఉన్నాం ఈ కాంగ్రెస్ పార్టీని. ఎందుకు మీకు ఓటేయాలి? ఈరోజు మీరు ఇస్తానన్న అమలు కానీ 420 హామీలు ఇచ్చి ఆ విషయం ప్రజలందరికీ తెలుసు. మిమ్మల్ని ప్రజలు ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో మిమ్మల్ని బొంద పెట్టబోతా ఉన్నారని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టబోతున్నారని చెప్పేసి గంటా పదంగా చెప్తా ఉన్నాం.
ఒక విషయం చెప్పండి, cm revanth reddy ఏమంటున్నా అంటే 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి, ప్రజలంతా మమ్మల్ని ఆశీర్వదిస్తారు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉంది మేమే కాబట్టి 1,00,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని అంటుండు.
అది కాని పని, అది కల్లా వాళ్ళు దాన్ని ఏమంటారు, బలుపుని చూసి వాపనుకోవడమే తప్ప. ఈరోజు 14వ తారీఖు మా సునీతమ్మ గారు, మాగంటి సునీతమ్మ గారు కారు గుర్తు మీద కనీసం 50,000 మెజార్టీతో గెలవబోతున్నారు. ఇది వాస్తవం, ఇది నిజం.
కొన్ని సందర్భాల్లో cm revanth reddy ఏమంటున్నాడంటే మాకు పరిపాలించడం కావట్లేదు, మా వల్ల కావట్లేదు, మీరే పరిపాలించుకోండి అని కూడా కొన్ని సందర్భాలు అంటున్నట్టు మాటలు. ఎలా చూడొచ్చు ఈ మాటల్ని? ఒక cm revanth reddy ముఖ్యమంత్రి హోదాలు ఉండి ఇలాంటి మాటలు అనొచ్చా?
అదే పరిపాలన చేత కాదు, ఆయనకు అనుభవం లేదు. పరిపాలన చేత కాదు కాబట్టి ఆయన పరిపాలన చేయలేక వాళ్ళ మంత్రులను, కనీసం మంత్రులను కూడా ఉన్న కాంగ్రెస్ మంత్రులను కూడా ఒక గాడిలో పెట్టే ఆయనకి చేత కాకపోవడం, ఆయన వాళ్ళని కోఆర్డినేట్ చేయకపోవడం అందరం చూస్తూ ఉన్నాం. ఈరోజు మంత్రులే వాళ్ళ వాటాల కోసం కొట్లాడుతున్నారు. స్వయాన కొండా సురేఖ గారి కూతురే చెప్పింది, గన్ను కల్చర్ తీసుకొచ్చినారని, గన్నుతో బెదిరించినారని చెప్పేసి అందరు ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఈరోజు జూబ్లీ హిల్స్లో గంటాపదంగా ఈరోజు maganti sunitha గారు కనీసం 50,000 మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది.
అయితే ఇక్కడ ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ సోదరులకు 2.5 ఏళ్ల సంధి ఈయనటువంటి క్యాబినెట్ మినిస్టర్ ఇప్పుడు ఈ ఎలక్షన్స్ మూమెంట్లో మొహమ్మద్ అజారుద్దీన్కి ఇవ్వడానికి గల కారణం ఏంటంటారు?
ఈరోజు ముస్లింలు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మట్లేదు. నిన్న మీరు చూస్తున్నారు, ముస్లింలు ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటే ముస్లింలకి గౌరవం ఉంటుంది, ఇజ్జత్ ఉంటుందని. ఒక విషయం చెప్తున్నా, మీకంటే ముందే ముస్లింలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందే ముసల్మాన్లు ఉన్నారు. కాంగ్రెస్ ముస్లింలు స్వాతంత్రంలో కూడా పోరాడినారు. స్వాతంత్ర సమర యోధులు కూడా ముస్లింలు ఉన్నారు. మన దేశం ఏర్పడడానికి, మనకు స్వాతంత్రం రావడానికి, తెలంగాణ కూడా రావడానికి ముస్లింల పాత్ర చాలా ముఖ్యంగా ఉన్నది. ఈ విషయం ఆయనకు అవగాహన లేదు. అందుకే ఆయన మీరు చెప్పుకున్నాడు గుంపు మేస్త్రి అని చెప్పి. సో ఆయన మాటలు ప్రజలు నమ్మరు. వాళ్ళకి ఏదైతే అజరుద్దీన్ గారికి పదవి అని అన్నారో ఇన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదు, మరి ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది అంటే కాంగ్రెస్ ఇక్కడ ఓడిపోతుంది. అలాగని ఇస్తే ఈరోజు 1,30,000 ఓటర్లు, ఈరోజు ఈ జూబ్లీహిల్స్లో 1,30,000 ఓటర్లు ముస్లిం వాళ్ళు ఉన్నారు. ఈ ముస్లిం ఓటర్లని మలుచుకునేందుకు ఓడిపోతున్నామన్న వాళ్ళ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఓడిపోతున్నామన్న భయంతో అది చేయడం జరిగింది.
అయితే వీళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు అవుతున్నాయని కూడా అంటారు. 6 గ్యారెంటీలు రావట్లేదా ప్రజలకి?
మీరు ఒకసారి మీరు వెళ్ళారు కదా, 6 గ్యారంటీలు కాదు కదా, అసలు ఫ్రీ బస్సు ఆడవాళ్ళకేమో ఫ్రీ చేసి మగవాళ్ళకేమో 10 రూపాయలు అంటే 20 రూపాయలు చేసినారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఫ్రీ బస్సు తప్ప 2500 కానీ తులం బంగారం కానీ ఇక ఏది కూడా వాళ్ళు చేయలేరు. ఈ విషయం ప్రజలందరికీ కూడా తెలుసు.
అయితే కొన్ని మీటింగ్లలో ఏమంటున్నా అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ నేను అడుగుతున్నది ఏంది, ఒక్కసారి ఒక్క ఓటు అడుగుతున్నాను మీకు అని కూడా cm revanth reddy అంటుండే. ఎందుకు అలాంటి మాటలు అనాల్సి వస్తుంది?
ఓడిపోతామని తెలుసు వాళ్ళకి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో ఓడిపోబోతుంది. ఆ విషయం ప్రతి ఒక్కరికి ఆయనకు కూడా అర్థమైపోయింది. అన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. ఆయనకుంటే ఇంటెలిజెన్స్ సర్వే కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఓడిపోబోతున్నది. అందుకని బతిలాడుకుంటున్నాడు, కాళ్ళ బేరానికి వచ్చినాడు. ఇంకొక విషయం, ఇప్పుడు పీజేఆర్ గారి విగ్రహము లేకపోతే ఎన్టీఆర్ గారి విగ్రహం గురించి కూడా విగ్రహాలను అడ్డం పెట్టుకుని ఓట్లు అడిగే స్థాయికి కాంగ్రెస్ పార్టీ సీఎం గారు దిగజారిపోయినారు. మేము యాజ్ ఎ బీఆర్ఎస్ పార్టీగా మేము we are not against to the PJR, we are not against to the NTR. వాళ్ళ విగ్రహాలు పెట్టడం కాదు, వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకెళ్ళండి. ఎప్పటికి కూడా పీజేఆర్ అంటే ఒక కార్మిక నేత, ఎన్టీఆర్ అంటే ఒక బలహీన వర్గాల నేత. అలాంటి వాళ్ళని మీరు విగ్రహాలు పెట్టండి, కానీ వాళ్ళ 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 ఆశయాలు ముందుకు తీసుకొని వెళ్ళండి. ఇన్ని రోజులు గుర్తురాని పీజేఆర్ స్టాచ్యూ, ఇన్ని రోజులు గుర్తురాని ఎన్టీఆర్ స్టాచ్యూ ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చిందంటే ఓడిపోతున్నామన్న భయం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇవన్నీ ముందుకు తీసుకొస్తున్నారు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు మీరు వెళ్ళి కలిసినప్పుడు కానీ వాళ్ళు మాట్లాడుకుంటున్న మాట సందర్భం అంటే ఈ ఎలక్షన్స్ వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ నుంచి మీకు వచ్చినటువంటి హామీ ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మీకు కూడా?
మేము దాదాపుగా 25 రోజుల నుంచి ఇక్కడ తిరుగుతూ ఉన్నాం.
ఎక్కడ కూడా మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు మాకు అపూర్వ స్పందన ఉంది. అక్కడ ముస్లిం మైనారిటీలు, ముస్లిం అమ్మలు, ముస్లిం అక్కలు, ముస్లిం చెల్లెళ్ళు, ముస్లిం పెద్దమ్మలు ఎంత హ్యాపీగా ఉన్నారంటే, మీరు బేఫికర్ ఉండండి బేటా, మేము మా ఓటు బీఆర్ఎస్ పార్టీకే వేస్తాము, మేము మా ఓటు బీఆర్ఎస్ గుర్తుకు మాత్రం, కారు గుర్తు మీద వేయడం మాత్రం తథ్యం అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అన్న, ఇక్కడ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
బీఆర్ఎస్ కారు గుర్తు 11 తారీఖు నాడు ఒక 50,000 మెజార్టీతో గెలవబోతుంది. తెచ్చిన తెలంగాణ kcr గారు తెలంగాణ సాధించిండు. తెచ్చిన తెలంగాణ ఇండియాలో 28 రాష్ట్రం అంటే 29 రాష్ట్రంగా ఏర్పడి ఇండియాలో నెంబర్ 1గా సంక్షేమం నడిపించిండు. తెలంగాణనే ఇండియాకు రోల్ మోడల్గా అయింది. ఏ అవార్డు ఇచ్చినా తెలంగాణకు అవార్డు రావడం జరిగింది. అన్ని పథకాలు కూడా మిషన్ భగీరథ కూడా సెంట్రల్ గవర్నమెంట్ రీసెర్చ్ చేసి ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేయడానికి నరేంద్ర మోడీ గారు అట్లా చేయడం జరిగింది. అలాగే కరెంటు కూడా 24 గంటలు ఇవ్వడం జరిగింది. 60-70 ఏళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియాను పాలించింది కానీ కరెంటు ఇవ్వలేకపోయింది తెలంగాణకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కానీ kcr మొత్తం 24 గంటలు కరెంటు ముఖ్యమంత్రి అయినాక తెలంగాణ దేశంగా చేయడం జరిగింది.
maganti gopinath 3 సార్లు ఎమ్మెల్యే అండి, ఇక్కడ ఏం డెవలప్ చేసినట్టు ఏం చెప్తారు?
డబుల్ బెడ్రూమ్ కట్టేయడం జరిగింది. సంక్షేమము, కళ్యాణ లక్ష్మి కానీ పింఛన్లు కానీ kcr ప్రభుత్వంలో వేయడం జరిగింది. అలాగే ఈ డెవలప్మెంట్ ఇప్పుడున్న ఈ జనాభానే సాక్ష్యం. రేపు ఒక 50,000 మెజారిటీతో రేపు 11 తారీఖు నాడు ఓట్లు వేసి జనం నిరూపించబోతున్నారు రేపు. ఎందుకంటే ఈ 10 ఏళ్ళ పరిపాలన, ఈ 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరచకాలకు డెవలప్మెంట్ లేదు. మా ప్రజలకు హైదరాబాద్లో ఉన్న జనము ఉక్కి బిక్కి భయంతో నిద్రపోతుంది. తెల్లారితే ఇల్లు ఉంటుందా కూలుతుందా అనేది హైదరాబాద్ వచ్చి ఆ ఇల్లు ఎప్పుడు కూలగొడుతుందని హైదరాబాద్లో ఉన్న జనం అంతా, జూబ్లీహిల్స్ ఉన్న ప్రజలు కూడా బుక్కి బిక్కుమనుకుంటూ భక్తూ ఉన్నారు. కానీ kcr
cm revanth reddy ఏమంటుండంటే నేను బడ్జెట్ తెద్దామని అనుకుంటే నన్ను నమ్మట్లేరు అని చెప్పేసి కూడా అంటుండు.
అది ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఒక సబ్జెక్టు లేకుండా ఏదో పడితే అది మనం మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు సబ్జెక్ట్ అంటే మన ముఖ్యమంత్రి గారు ఏంటంటే మాట్లాడే విధానం బట్టి దాన్ని బట్టి ఆర్బీఐ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ నిధులు ఇవ్వడం జరుగుతుంది. జనానికి ఏదైనా చేస్తా అంటే ఉపయోగపడుతుందంటే దాన్ని బట్టి ఒక ఫైల్ ఇంప్లిమెంట్ చేసి ఒక ఫైల్ పంపిస్తే కేంద్ర ప్రభుత్వం పంపిస్తే వాళ్ళు రీసెర్చ్ చేసి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అది ఏం లేకుండా నోటి మాట
kcr తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిండు, నేను వడ్డీలు కడుతున్నా అని cm revanth reddy అంటుండు. దీనికి ఏమంటారు మీరు?
అప్పులు అనేది కాళేశ్వరం కడితే దానికి తెలంగాణ ఉన్న పంట పండుతుంది. డబుల్ బెడ్రూమ్ కట్టిన జనాభాకు ఇళ్ళలో ఉంటారు. అప్పు అనేది అప్పు అన్నారు. దానికి మన ఏంది ప్రాపర్టీ ఉన్నది, సెక్రటరీ కట్టిన ప్రాపర్టీ ఉన్నది. 33 జిల్లాలు చేయడం జరిగింది, మండలాలు చేసింది, గ్రామ పంచాయతీలు చేయడం జరిగింది. ప్రతి ఊరికి ట్రాక్టర్ వేయడం జరిగింది. ప్రతి ఊళ్ళో విలేజ్లో శ్మశాన వాటికలు, ప్రతి విలేజ్ కానీ డెవలప్మెంట్ చేయడం జరిగింది. డెవలప్మెంట్ అవుతుంటే కూడా అప్పు అనుకుంటారు కానీ అప్పు కాదు అది.
ఇక్కడ jubleehills
మనకు ప్రాపర్టీ ఉంచడానికి ప్రాపర్టీ ఉంటుంది కదా.
లో ముస్లిం ఓట్లు చాలా ఉన్నాయి. ముస్లిం ఓట్లు ఎడుపడతాయంట.
ముస్లింలు కూడా బీఆర్ఎస్కే పోయిన గవర్నమెంట్లో ముఖ్యమంత్రి kcr గారు వచ్చినాక డిప్యూటీ సీఎంగా హోమ్ మినిస్టర్గా కూడా మహమ్మద్ అలీ గారికి వేయడం జరిగింది. ఒక చిన్న అదే మన ఏదో ఈ ఓట్ల కోసం అజారు ఆయన అతను తీసుకొచ్చి ఏదో పోస్ట్ ఇస్తామని చేయడం జరిగింది. అతను కూడా ఏమంటాడు, నాకు ఓట్లు లేకపోతే నేను రానంటాడు. నువ్వు చేసేది ఏదో ఉంటే ప్రజల్లో ప్రభుత్వం ఉన్నా లేకున్నా జనానికి సేవ చేయాలి. నేను రాను ఓట్లు అంటే బెదిరేయం, అట్లా బెదిరేయడం అనేది కరెక్ట్.
మాగంటి సునీతకు రాజకీయ అనుభవం లేదని అంటారు, ఆమె ఒక మహిళ అని కూడా అంటారు.
ఏదైనా అయితే జనం ఏంటంటే ముఖ్యమంత్రి kcr కారు గుర్తు, ktr గారు ఉన్నారు, హరీష్ రావు సార్ ఉన్నాడు, తోడుగా జనానికి కారు గుర్తే బలం. మేడం గారు గెలిచినాక కూడా ప్రజలకు సేవ చేయగలుగుతారు 100%.